హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగబోతోంది. ఇండీ కూటమి 42 ఓట్లు దూరంగా ఉండబోతూ ఉన్నాయి. మరి గెలుస్తాడా గెలవడా ఇండీ కూటమికి చెందిన సుదర్శన్ రెడ్డి గారు అంటే గెలిచే ఛాన్సే లేదు అని స్పష్టంగా మనకు ఆన్ పేపర్ నెంబర్స్ చూస్తే అర్థమైపోతోంది. ఎన్డీఏ కూటమి తరపున సిపి రాధాకృష్ణన్ గారు వారు దిగబోతున్నారు, వారే గెలవబోతూ ఉన్నారు అనేది మనకు అర్థమవుతోంది. సిపి రాధాకృష్ణన్ గారేమో హిందుత్వ భావజాలం ఉన్న వ్యక్తి, ఒక నేషనలిస్టు. సిపి రాధాకృష్ణన్ జాతీయ భావాలున్నటువంటి వ్యక్తి. ఆపోజిట్గా నిలబడే మన తెలంగాణ ముద్దుబిడ్డ సుదర్శన్ రెడ్డి గారు పక్కా సోషలిస్టు భావజాలాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి ఒక లిబరల్. సో కంప్లీట్ ఆపోజిట్ భావజాలాలు ఉన్న వ్యక్తులు ఉపరాష్ట్రపతి పదవికి పోటీ పడుతూ ఉన్నారు. ఒక వ్యక్తి ఏమో ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి, సైద్ధాంతికంగా చాలా బలంగా ఉండేటటువంటి వ్యక్తి సిపి రాధాకృష్ణన్ గారు ప్రస్తుతం మహారాష్ట్ర గవర్నర్గా చేస్తూ ఉన్నారు. అదే సుదర్శన్ రెడ్డి గారు హైకోర్టు, సుప్రీంకోర్టుల్లో దాదాపు 2 దశాబ్దాల పాటు న్యాయమూర్తిగా ఉండి ఎన్నెన్నో చారిత్రాత్మకమైన తీర్పులు, ముఖ్యంగా నక్సలైట్లకు కూడా పాజిటివ్గా ఉండే విధంగా తీర్పులు వెలువరించినటువంటి వారు సుదర్శన్ రెడ్డి గారు. మరి ఎవరు గెలుస్తారు అన్నది ప్రశ్న. ఈరోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఓటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. సాయంత్రం 6 గంటలకు ఓట్ల లెక్కింపు జరుగుతుంది. లోక్సభలో ఒక సీటు ఖాళీగా ఉంది. సో 542 మంది సభ్యులు. రాజ్యసభలో 6 సీట్లు ఖాళీగా ఉన్నాయి కాబట్టి టోటల్గా ఓట్లు వేయబోయే వాళ్ళు ఈరోజు 239. అంటే 542 లోక్సభ ప్లస్ 239 రాజ్యసభ కలుపుకుంటే టోటల్గా 781 మంది సభ్యులు ఈరోజు ఓటింగ్లో పాల్గొనాలి. కానీ బీజేడీ నుంచి 7, బీఆర్ఎస్ నుంచి 4 ఓటింగుకు గైరు హాజరు అవ్వాలి అని చెప్పి డిసైడ్ అయ్యారు. అటు బీజేపీ అభ్యర్థికి ఇటు కాంగ్రెస్ నిలబెట్టే అభ్యర్థికి ఓటేయకుండా ఉండాలి అని బీజేడీ తెలుసు కదా, ఒడిస్సా నవీన్ పట్నాయక్ గారి పార్టీ, అలాగే కేసీఆర్ గారి బీఆర్ఎస్ పార్టీ నిర్ణయం తీసుకున్నాయి. సో వీళ్ళు ఓట్లు వెయ్యరు. సో ఫైనల్గా 770 మంది ఓటింగ్లో పాల్గొనబోతూ ఉన్నారు. 386 ఓట్లు ఎవరికొస్తే వాళ్ళు ఉపరాష్ట్రపతి అయిపోతారు. అయితే Congress, Samajwadi party, Trinamool Congress, DMK, Uddhav Thackeray గారి శివసేన, శరద్ పవార్ గారి NCP, RJD, communist party Marxist, అలాగే సిపిఐ, ఐయుఎంఎల్, జేఎంఎం, సిపిఐఎంఎల్ అంటే Marxist Leninist, National Conference, VCK, Bharat Adivasi party, Kerala Congress, MDMK, RLTP, RSP, అలాగే ఎంఎన్ఎం అంటే కమల్ హాసన్ గారు ఓటేస్తారనమాట, ఎంఎన్ఎం ఏజీఎం అనాలి, అలాగే కేరళ కాంగ్రెస్ మణి, వీళ్ళందరూ సుదర్శన్ రెడ్డి గారికి ఓట్లు గుద్దబోతూ ఉన్నారు. సో ఇండీ కూటమికి సంబంధించి వీళ్ళందరూ ఓట్లు లెక్కెడితే 324 ఓట్లు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి సుదర్శన్ రెడ్డి గారికి. మరి ఆ గట్టున ఏం జరుగుతోంది? ఆ గట్టునుంటావా ఈ గట్టునుంటావా అంటే ఆ గట్టున ఎన్డీఏ గట్టున 422 మంది సంఖ్యాబలం ఉంది. లోక్సభలో 293, రాజ్యసభలో 129. Bharatiya Janata Party number 1, next Telugu Desam Party, JDU, Shiv Sena Shinde, Lok Janshakti Chirag Paswan, AIADMK, JDS, Janasena, YSRCP, Rashtriya Lok Dal, Apna Dal Sonelal, అలాగే ఎన్సీపీ అజిత్ పవార్ వర్గం, All Jharkhand Student Union, Hindustani Awam Morcha, Sikkim Krantikari Morcha, AGP, RPI, TMC, RLM, NPP, UPPL, ఇంకా కొంతమంది స్వతంత్ర అభ్యర్థులు. వీళ్ళందరూ కూడా అండి డ్యామ్ షూర్గా రాధాకృష్ణన్ గారు కోటైపోతున్నారు. అఫ్ కోర్స్ నామినేటెడ్ సభ్యులు కూడా, అంటే రాజ్యసభకు నామినేటెడ్ అయినటువంటి సభ్యులు కూడా ఆయనకే మద్దతు ఇస్తారు. దాని గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. సో ఓవరాల్గా 422 రాధాకృష్ణన్ గారికి ఓట్లు పడితే 324 మాత్రమే సుదర్శన్ రెడ్డి గారికి పడే ఛాన్స్ ఉంది. ఎంత క్రాస్ ఓటింగ్లు జరిగి ఒక 10 ఓట్లు 15 ఓట్లు అటు ఇటు ఏమైనా పడ్డా కానీ స్టిల్ 386 చాలా ఈజీగా రాధాకృష్ణన్ గారు తెచ్చుకుంటారు, ఉపరాష్ట్రపతి అయిపోతారు. అది విషయం. ధన్యవాదాలు.